Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ని ఈ మధ్య పట్టి పీడిస్తున్న దయ్యాలు రెండున్నాయి. ఒకటి పైరసీ కాగా మరొకటి లీకేజీలు. సినిమాకు సంబంధించిన క్లిప్పులు కానీ, ఆడియో సాంగ్స్ కానీ, లేక ఫోటోలు కానీ తరచుగా లీక్ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. కాగా కొన్ని పెద్ద సినిమాలకు ఇది అత్యంత భారీగా ఎఫెక్ట్ చూపగా కొన్ని చిన్న సినిమాలకు కూడా భారీగా ఎఫెక్ట్ చూపింది. కాగా ఇప్పుడు టాలీవుడ్లో రూపొందుతున్న క్రేజీ సినిమాలలో ఒకటైన జైలవకుశ సినిమా తాలూకు ఒక పాట లీక్ అయిందంటూ సోషల్ మీడియాలో ఓ పాట హల్చల్ చేస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ పాడిన ఈ పాట జైలవకుశ సినిమాలోదే అంటూ ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. కానీ యూనిట్ వర్గాల సమాచారం ప్రకారం ఈ పాట జైలవకుశ సినిమాలోది కాదని, దేవిశ్రీ ప్రసాద్ తన కోసం సిద్ధం చేసుకున్న ప్రైవేట్ సాంగ్స్ లో ఓ పాట అని వాళ్ళు చెబుతున్నారట. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.